మా గ్రంథాలయ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి మొదటి నుంచి ముందున్న పెద్దలు వంగ రవి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానం.
గత ఐదు సంవత్సరాలుగా ముల్కనూరు సాహితీ పీఠం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి కథల పోటీలను దినదినం అభివృద్ధి చెందుతూ అందులో అత్యంత ఉత్సాహంగా పాల్గొంటూ ఈ కథల పోటీలను రాష్ట్ర ఎల్ల ఎల్లలు దాటి అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చే దానిలో భాగస్వామ్యమైనందుకు మా ముల్కనూరు సాహితీ పీఠం తరఫున మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడే మా మిత్రులు చెప్పినారు ఇది ఈ ప్రస్థానం ఎట్లా మొదలైందని. దీని వెనకాల ఫస్ట్ మేమేదో అందరం కలిసి ఎనభై రెండు ఎనభై మూడులో టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళం అందరం కలుసుకుందామని చెప్పి అనుకున్నాం. మామూలుగా కలుసుకున్న దాన్ని మనం కలుసుకున్న దాన్ని ఇది వట్టిగా ఊరికనే పోవద్దు, ఏదో ఒక సమాజానికి మనం ఎంతో కొంత మనం చేసిన వాళ్ళం కావాలి, మంచి చేసిన వాళ్ళం కావాలి. మనం అభివృద్ధి చెందడమే కాదు, మనం బాగుండడమే కాదు, సమాజాన్ని కూడా మనం బాగు చేయాలనేటువంటి ఒక గొప్ప తలంపుతో మా అందరినీ ఏకం చేసి ఒక చారిటబుల్ సొసైటీని ఏర్పాటు చేసి దానితో చాలా కార్యక్రమాలు చేసినాం. అలాగే ఈ గ్రంథాలయం కూడా ఏర్పడ్డది. మరి ఇది కోదండరామ్ గారి చేతుల మీదుగా రెండు వేల పద్నాలుగు నవంబర్ ఒకటి రోజున మేము స్వాతంత్ర సమరయోధుల బిల్డింగ్లో ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని అప్పటి శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు, లక్ష్మీకాంతారావు గారు, నారదాసు లక్ష్మణరావు గారు, ఇంకా మా మిత్రుల మిత్రులు ఎన్ఆర్ఐలు కూడా చాలామంది ఈ భవన నిర్మాణానికి దీని అభివృద్ధి కూడా కృషి చేయడం జరిగింది. ప్రవీణ్ రెడ్డి గారు కూడా ప్రోత్సహించడం జరిగింది. ఎందుకంటే సహకార రంగంలో ఆసియాలనే చాలా పెద్దది సొసైటీ ఇక్కడ ఉన్నది. మరి వీరి నేతృత్వంలోనే డైరీ కూడా, మహిళా డైరీ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా ఈ రెండు కూడా ఈ ప్రాంతానికి ఒక వన్నె తెచ్చినటువంటి విధంగా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ ప్రజా గ్రంథాలయం కూడా ఉండడం కూడా మరింత వాన్ దాన్ని ఇంకా వన్నెను పెంచింది. ఇక్కడికి ఈ బ్యాంకు కావచ్చు, ఈ మహిళా డైరీకి కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ ప్రొబేషనరీ వాళ్ళు వస్తూ ఉంటారు. వారు ఇక్కడ ఈ సహకార రంగంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పట్ల వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రైనింగ్లో వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ఇక్కడికి ముల్కనూరు గ్రంథాలయాన్ని సందర్శించే విధంగా ఇది తయారైందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి కథల కథల పోటీలే కావచ్చు, ఇంకా మేము ఆటల సంబంధించినవి కావచ్చు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినవి కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా ఈ వేదిక ద్వారా మేము చేయాలని అనుకుంటున్నాం. అవి చేసే శక్తిని మాకు మీ అందరూ కూడా అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. మా మిత్రుడు సుగుణాకర్ గారు, కరుణాకర్ గారు, వారి నాన్నగారైనటువంటి కీర్తిశేషులు మా గురువు గారు కోడూరు రాజయ్య గారి పేరు మీద వ్యాసరచన పోటీలు, తర్వాత ఉపన్యాస పోటీలు, పాటల పోటీలు కూడా వారు ప్రతి సంవత్సరం కూడా జరిపి వాళ్ళందరికీ కూడా నగదు మరియు షీల్డ్ల రూపేణ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఈ గ్రంథాలయంలో కూడా చాలా ప్రధాన భూమికలు కూడా మా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రమోద్ రెడ్డి కావచ్చు, లక్ష్మీ సార్ కావచ్చు, వీరేశం కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇక్కడ మా కొమరయ్య గారు కావచ్చు, ఇక్కడ లేనటువంటి ఇంకా మా సుగుణాకర్ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, సంపత్ కావచ్చు, శంకర్రావు, ఇంకా మా శ్యామన్న, ఇంకా చాలామంది వెంకటేశ్వర రెడ్డి, దివ్యదర్శన్ రావు, మా కిషన్ ప్రసాద్ ముఖ్యమైన అసలు ఎప్పటికప్పుడు ఈ గ్రంథాలయంలో ప్రధాన భూమిక నిర్వహిస్తున్నారు. ఇంకా చాలామంది మిత్రులు కూడా మా ఈ గ్రంథాలయానికి స్వచ్ఛందంగా మేము అందరం కూడా కంకణబద్ధులమై ఉన్నాం. కాబట్టి తప్పకుండా మరి మీరు ప్రతి సంవత్సరం కూడా మేము ఇంకా ముందుకు పోవాలని చెప్పి మేము కోరుకుంటూ.